అమ్మాయి స్వప్న,
ఎస్ కాదు.
స్వప్న.
ఏమయ్యా నువ్వేనమ్మా సంజు మొగుడివి? బాగానే. అవును, పట్టణం లేదు, నువ్వు హోటల్ నడిపేవాడు అంట కదా, ఏంటి స్పెషల్? ఆకా నీసా?
మా ఊళ్ళో నర్సయ్య అని కాకా హోటల్ పెట్టెత్తేశాడు. బెంచీలు కుర్చీలన్నీ అలాగే ఉన్నాయి. నువ్వు పెడతానంటే చెప్పు, ఇప్పిస్తా. పెడతావా?
అలాగే పెడదాం. నేను కూడా మీ గురించి శానా శానా విన్నాను. రేసులో ఇల్లు, ప్యాకెట్లో పొలం పోగొట్టుకుని దివాళా తీసిన బాపుతంట కదా. మీలో ఒకడు సర్వరు, ఇంకొకడు క్లీనర్ గా జాయిన్ అవుతారంటే అలాగే కలిసి పెడదాం.
ఇచ్చాడు చూసావా సిటీ స్ట్రోక్. ఆల్రెడీ మన గురించి ఇన్ఫర్మేషన్ లాగేశాడు రోయ్.
ఆ మీరెప్పుడు వచ్చారయ్యా?
ఇప్పుడేనండి.
ఇదిగో మనోడు, దీని మూత రావట్లేదు కదా, కాస్త తీసి పెట్టవయ్యా.
నేను ఓపెన్ చేస్తా చిటికిన వేలుతో.
అనవసరమైన బిల్డప్లు ఇవ్వక. నరం బెణుకుద్ది, నరం బెణుకుద్ది చచ్చినోడా. తీసేస్తాను తీసేస్తాను, కంగారు పడకండి. తీసేస్తాను తీసేస్తాను. అమ్మాయి చూస్తుంది, ఫీట్లొద్దు, పరువు పోద్ది, పట్టించి.
ఇది నాకే రాలేదంటే ఎవడి వల్ల కాదు, దీన్ని పగలగొట్టాల్సిందే.
ఏమిటి దాన్ని మొదలు కొడతావా? భలే వాళ్ళు. ఇదిగో మనోడు, నువ్వు ట్రై చేయవయ్యా. Thanks అయ్యా మనోడు. ఆ ఏడు పెద్ద బసవరాజు ఇటు వచ్చారు.
ఏం లేదండి, మా చిన్న కనకరాజు గారి పెళ్లి గురించి మాట్లాడదామని.
ఏడు పెళ్ళే? మూత తీయటం చేతకానాడు మూడు పళ్ళు ఏమేస్తానయ్యా, అలాంటిది పెట్టుకోకు.
స్ట్రోక్ మీద స్ట్రోక్.
అనవసరంగా ఎదవనైపోయానన్న.
మరి అదే నా ఎదవతనంతో పోల్చుకుంటే నీ ఎదవతనం ఒక ఎదవతనం అంటారా? వచ్చిన టైం బాలేదు, వెళ్దాం పద.
స్వప్న, స్వప్న లాక్ చేసింది. వీళ్ళంతా ఎక్కడ పడుకున్నారబ్బా? ఓ, ఇక్కడ పడుకున్నారా? చలికంతా ముసుగుతని పడుకున్నారు. వీళ్ళలో స్వప్న ఎవరై ఉంటారబ్బా? ఎలా కనిపెట్టడం? ఆ ఈ ఫిగర్ చూస్తుంటే ఇది ఖచ్చితంగా స్వప్నదే, నో డౌట్. లేపేస్తాను. స్వప్న, స్వప్న, ఏయ్ దెబ్బతిన్నావు.
ఓరి బాబోయ్, ఏం పట్టు పట్టిందిరా. మరి బాబోయ్, చుట్టాలు ఆవిడ చంపేసింది. బాబోయ్ అత్తగారు. బామ్మ, ఇదేం కొరకరా బాబు, పెద్ద రోడ్ రోలర్ లాగా.
ఏమే కాస్త మంచిగా.
ఇదిగో తీసుకోండి.
ఎక్కడా?
చాలా. అమ్మ దొంగ, నువ్వు ఇక్కడున్నావా? నీ చెయ్యి అందుకోవాల్సిన రాత్రి చెయ్యని తప్పుకు నన్ను అపార్థం చేసుకున్నావు. అసలు జరిగింది ఏమిటో నీకు చెప్తాను. అలా బయటకు వస్తావా ప్లీజ్? ఒక్కసారి అలా బయటికి రా. రా స్వప్న, స్వప్న. ఇది
మనోడు మనోడు,
అరే లేచిపోయారా? సారీ, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటున్నాను.
అది సరే కానీ ఏమిటయ్యా వెతుకుతున్నా?
దాహంగా ఉంటాను, మంచుల కోసమని వెతుకుతున్నాను.
మంచీళ్ళు కబ్బోర్లో ఎత్తుకుంటాయ్యా.
కబ్బోడా? అయ్యో, నేను ఇంకా ఫ్రిడ్జ్ అనుకున్నాను. ఏంటో చీకట్లో కనపడలేదు.
పాలు అవి ఇందాకే పంపించానే. ఏం స్వప్న, పాలు ఇవ్వలేదా నువ్వు?
ఇచ్చాను, సరిపోలేదేమో, ఇంకా కావాలనుకుంటా.
ఇచ్చేసారా? నేను చూసుకోలేదు, పైకి వెళ్ళి తాగుతానండి. Okay, good night.
ఏమండి, అబ్బాయి ఏమిటి కంగారు కంగారుగా ఉన్నట్టున్నాడు?
శోభనం కదా, మొదటి రాత్రి ఆ మాత్రం కంగారు ఉంటుందా? ఇదిగా మనం శోభనం రోజున నేను ఎంత కంగారు పడ్డానో నీకేం తెలుసు?
అబ్బా, వెంటనే అక్కడికి వెళ్ళిపోతారు, పదండి.
ఏయ్! ఏయ్! చి, చి, ఏదో గేదలో ఏదో పేడ. అయితే ప్రొద్దున్నే మా నాన్న ముఖం చూసుంటా. చిచి చిచి చి పేడ కంపు. స్వప్న
కనకరాజు, ఈ టైం ఎప్పుడు వచ్చావేంటి?
ప్రేమిద్దామని. ప్రేమంటే గుర్తుకొచ్చే జహంగీర్ కదా, అందుకే ఈ స్టైల్లో వచ్చా. బాగున్నానా?
ఆ పువ్వు చేతులు బాగాలేదు, చెవులో పెట్టుకో, ఇంకా బాగుంటది.
ఓకే.
అయ్యో, నీ అందం చూద్దామంటే కరెంటు పోయింది. చెవులో పువ్వు పెట్టుకుని ఎలా ఉంటావు?
బాగుంటా. చీకట్లో నాకు అస్సలు కళ్ళు కనబడవు. కరెంట్ ఎప్పుడు వస్తుంది?
నువ్వు పోయాక.
ఇప్పుడు మాట్లాడింది ఎవరు?
నేనే.
మరి మగ గొంతు?
నాదే థ్రోట్ ఇన్ఫెక్షన్, గొంతు బొంగరిపోయింది.
అనుకున్నా అనుకున్నా.
అవును బావా, ఇంత రాత్రి వేళ ఎందుకు వచ్చావు?
ఎలాగూ మన పెళ్ళి అయిపోతుందిగా, అడ్వాన్స్ గా ఒక కిసెట్ వేసుకుందామని.
వెళ్ళి మూతి కడుక్కురాపా.
మళ్ళీ మగ గొంతేంటి?
అది
ఆ థ్రోట్ ఇన్ఫెక్షన్ కదా, నేను వెళ్ళి మూతి కడుక్కొని వస్తా.
అలాగే వెళ్ళు.
అక్కడ ఉంది.
మోటు సరసం చిలిపి గోళం. ఆ ఈ గోళంలో ఉన్నాయి మంచినీళ్ళ కుడితి నీళ్ళ? స్వప్న, నేను రెడీ.
నేను రెడీ.
అబ్బో, పడిపోయా.
లేదు లేదు లేదు, అలాగే రా బావా. కూర్చుని ముద్దు పెట్టుకుంటే మనం ఎవ్వరికీ కనిపించాం.
Correct correct,
అలాగే ఆ కొంచెం రైట్ కి కరెక్ట్.
ఓకే ready.
ఇప్పుడు ముద్దు పెట్టుకో.
నీ పెదాలేంటమ్మా ఇంత లావుగున్నాయి, చీమ కుట్టిందా?
ఏం స్వప్న, ఏమైంది? ఆ దున్నపోతుంటే నా తాడు తెచ్చుకుంటుంది.
కనకరాజు గేదె పెదాలు ముద్దు పెట్టుకున్నాడు.
దాని లవర్ ముద్దు పెడితే ఆ దున్నపోతు కోపరాదు, అది లవ్ అంటే. అయినా కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టాం, అదొక ఆర్ట్.
ఆర్ట్? ఆహా, మాకు తెలియదు మరి. నువ్వు చేసి చూపించు బాబు, మేము చూస్తాం.
నిజంగా? ఓకే. ఇలా చేతులు వేసి ఇలా దగ్గర కంట లాక్కుని ఇలా గట్టిగా పట్టుకుని మొహంలో మొహం పెట్టి
ఆ ఏసి లాక్కొని పట్టుకొని పెట్టి
అని ముద్దెట్టాలి.
ఓ సింతేనా?
ఎందుకు రంకేశావు
నా కాబోయే పెళ్ళాన్ని ఇలా ముద్దెట్టుకుంటే రంకేనేంటి? మా నాన్నకు చెప్తా ఉండు.
చెప్పుకో.
నాన్న,
ఏంటి నా కొడుకుని ఎగతాళి ఎక్కచెక్కలు చేస్తారంట? ఎవరది? ఇప్పుడు చేయమని చెప్తా.
ఇదిగో బాబాయ్ గారు, మీరు ఆవేశపడకండి. అసలు ఏం జరిగిందంటే,
నేను చెప్తా నేను చెప్తా.
నువ్వు నువ్వు చెప్పరా.
రాత్రి స్వప్న అనుకొని గేదెకు ముద్దు పెట్టా.
దానికి నువ్వేమన్నా
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం అదొక ఆర్ట్ అన్న.
దానికి నువ్వేమన్నా
ఆ ఆర్టు మాకు తెలియదు మరి, నువ్వు చేసి చూపిస్తే చూస్తా అన్నా.
దానికి నువ్వేం చూపించా?
ఈ అమ్మాయిని ఇలా పట్టుకుని అని ముద్దు పెట్టా.
నాకు కాబోయే పెళ్ళాన్ని ముద్దు పెట్టాడు.
ఆగడాయా, ఏమిటా గొడవ పడుతున్నారు? ఏం జరిగింది బాబు?
ఏం లేదు తాతయ్య గారు, అసలు రాత్రి ఏం జరిగిందంటే
నేను చెప్తా నేను చెప్తా.
నువ్వు ఆగు బాబు, చెప్పు.
రాత్రి స్వప్న అనుకోని గేదెకు ముద్దు పెట్టా.
నువ్వేమన్నావు?
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం అదొక ఆర్టు అన్న.
నువ్వేమన్నావు?
ఆ ఆర్టు మాకు తెలియదు, మరి నువ్వు చేసి చూపిస్తే చూస్తాం అన్నా.
మరి నువ్వేం చూపించావు?
ఈ అమ్మాయి ఇలా పట్టుకుని అని ముద్దు పెట్టా.
మళ్ళీ నాకు కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టాడు.
ఇందులో తప్పే ఉంది.
మీరు ఉండండి, మీరు ఉండండి, మీరు ఉండండి. ఇగో బాబా, ఇప్పుడు నువ్వు నా కొడుకు అనుకో, నా కొడుకు నువ్వు అనుకో. ఇప్పుడు చెప్పు,
రాత్రి స్వప్నం అనుకుని గేదెకి ముద్దు పెట్టా.
దానికి నువ్వేమన్నా?
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం ఒక ఆర్టు అన్నా.
దానికి నువ్వేమన్నా?
ఆ ఆర్టు మా తెలియదు, మరి నువ్వు పెట్టు బాబు మేము చూస్తాం అని అన్నా.
దానికి నువ్వేం చూపించా? సన్నాసి, అవకాశం ఇచ్చా ముద్దు పెట్టుకోలేమన్నా సన్నాసి అదవా.
ఆ మాట నువ్వు ముందే చెప్పచ్చుకో.
నువ్వు ముందరగచ్చుకో. అప్పుడేమైందిలే, అవతల నిశ్చితార్థం ఉంది కదా, అప్పుడు చూపిస్తా నా తడాఖా.
రండి అన్నయ్య గారు, రండి.
బావగారు ఎక్కడమ్మా?
నగలు తీసుకురావడానికి వెళ్ళారు.
ఓహో,
డైమండ్ నెక్లెస్ అయి ఉంటది.
Correct correct. ఆ నువ్వు కనపడ్డప్పుడల్లా నేను ఎరిపప్పం చేశాను కదా, ఇప్పుడు నేను అడిగిస్తాను చూడు విలేజ్ స్ట్రోక్, కళ్ళము నీళ్లు కావాలి. బాబు, పెద్ద చిన్న గౌరవం ఉండాలి. అతిథి దేవో భవ అన్నారు. లేగో, పెద్దవాళ్ళు కూర్చుంటారు.
కూర్చున్నానుగా.
నేను
ఓ ముసలోళ్ళ, కూర్చో అయితే.
ఏంటి బాబు సెటిల్ అయిపోయా, కొంచెం మంచిగా తెచ్చిపెట్టు నువ్వే.
అయిపోయాడు.
ఏంటి మావయ్య కబుర్లు? రే పెద్ద నీకు సీట్ ఖాళీ చేశారు, కూర్చోరా.
ఇదేంటయ్యా, ఇంటికి పెద్దలను పట్టుకుని మంచినీళ్ళు తెమ్మడం ఏమైనా బాగుందా?
ఎవరు రోడ్డు మీద జాతర చూసేవాడు మెడలో ఏనుగు దండేసినట్టు క్యాంటీన్ నడుపుకునేవాడు ఆ అదృష్టం కలిసి వచ్చి ఇంటికి పెద్దలుడు అయ్యాడు. మంచినీళ్ళు అందించడం, కాఫీలు కలిపించడం వాడికి అలవాటే.
బాబాయ్ గారు, స్వయంగా కలిపాను ఆరెంజ్ జ్యూస్, తీసుకోండి.
వాడి కళ్ళంపడి నీళ్లు తెప్పిస్తానని చెప్పి నువ్వు కార్చుకున్నావేంటి నాన్న నీళ్లు?
ఆనంద బాష్పాలన్నా.
ఆ?
ఆ నాకు స్ట్రోక్ ఇచ్చా కదా, ఇప్పుడు ఆడికి ఇంకో స్ట్రోక్ ఇస్తాను. కళ్ళము నీళ్ళు కాదు, బ్లడ్ రావాలి.